Welcome to Jagan T V. మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కండి కార్మిక వర్గానికి ఏటెక్ రాష్ట్ర కార్యదర్శి పడాల రమణ పిలుపు. విశాఖపట్నం జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం, వీధి విక్రయదారుల కార్మిక సంఘం, ఆర్టీసీ లైసెన్స్ కళాసి యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏఐటీయూసీ నూట ఆరో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఏటెక్ జెండాను ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పడాల రమణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటం పూర్వం నూట తొంభై రెండు అక్టోబర్ ముప్పై ఒకటిన బొంబాయిలో శ్రామిక వర్గం పండిత్ జవహర్లాల్ నెహ్రూ, బాలగంగాధర తిలక్, లాలా లజపతిరాయ్, సుభాష్ చంద్రబోస్, ఇంద్రజిత్ గుప్తా తదితరులు స్వాతంత్ర పోరాటంలో కార్మికులు ప్రాణ త్యాగాలు చేసి రక్త తర్పణ గావించి ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో కార్మిక వర్గం ప్రముఖ పాత్ర వహించిందని వారన్నారు. అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలపై సమరశీల పోరాటాలు నిర్వహించారు అని గుర్తు చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించడం వల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం, కార్మికులని బానిసలుగా మార్చే చట్టం అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు సమ్మె చేసే అవకాశం లేకుండా, వేతనాల పెంపు లేకుండా కార్మిక వర్గానికి తీవ్ర అన్యాయం చేయడం జరిగింది. ప్రజల ఆస్తులైన ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ, ప్రైవేట్ పెట్టుబడిదారులైన అంబానీ, ఆదానిలకు కారు చౌకగా కట్టబెడుతూ పెట్టుబడిదారుల సేవలో ప్రభుత్వం ములుగు తేలుతూ ఉన్నారని, పేద మధ్య తరగతి ప్రజానీకం ఎలిసిలో దాచుకున్న డబ్బులు కూడా ఆ దానికి తరలించారు అంటే చివరకు ఎలిసిలో బీమా ప్రజలకు ధీమా అన్నమాట నేడు కనుమరుగైపోయే పరిస్థితి వచ్చిందని అన్నారు. ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మినెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఆశ, అంగన్వాడీ, మిడ్ డే మీల్స్, ఇతర ప్రభుత్వ స్కీములలో పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలని, యాభై సంవత్సరాలు ఉన్నవారికి సామాజిక పెన్షన్ కింద నెలకు ఆరు వేలు రూపాయలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. వీధి విక్రయదారులకు, ఆటో ముఠా కళాశీలకు కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని వారన్నారు. పోరాడి సాధిస్తున్నటువంటి కార్మిక చట్టాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాల రాయడం కార్మిక వర్గానికి తీరని ద్రోహం అని వారు అన్నారు. కార్మికులు కార్మిక హక్కుల పరిరక్షణ కోసం కార్మిక వర్గం మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏటెక్ నాయకులు కోట సత్తిబాబు, కోటాన ఆనంద్, భీంపల్లి రాము, కృష్ణారావు, సూర్యనారాయణ, నాగేశ్వరరావు, శ్రీను అప్పలరాజు, ఈశ్వరరావు, నూకరాజు, వినోద్ తదితరులు.
చేసే విధంగా చట్టాలను ఇవాళ తీసుకొస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్క దేశ ప్రగతికి పట్టుకొమ్మలుగా భావించేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు, లేదా అమ్మేస్తా ఉన్నటువంటి పద్ధతులు ఇవాళ ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనందరికీ తెలుసు.
అదేవిధంగా ఇవాళ దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థనే ఇవాళ చిన్నాభిన్నం చేసేటువంటి పద్ధతుల్లో ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ శక్తి దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ భారత శ్రామిక వర్గం కొట్టుమిట్టాడుతూ ఉంది. మరోవైపు నుండి మనం ఎవరైనా దేశానికి భద్రతగా, అలాగే మన ఆరోగ్యానికి మన కుటుంబాల భద్రత ఉంటే ఎల్ఐసి కట్టండి. ఎల్ఐసి ఒక స్లోగన్ ఇచ్చేది గతంలో, ఎల్ఐసిలో చేరితే మీ జీవితానికి ధీమా, ఎల్ఐసిలో బీమా అని ఒక బోర్డు చేసేవాడు. ఇప్పుడు ఎల్ఐసియే ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి కళ్ళు ఇన్సూరెన్స్లో ఉన్నటువంటి మన డబ్బులు పడ్డాయి కాబట్టి ఇవాళ అప్పనంగా ఆదాని గారు అంబానీ గారు అడిగారని చెప్పి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని వాళ్ళకి దారాదత్తం చేశారంటే ఇవాళ దేశం ఎడిపోతా ఉంది, ఎవరి చేతుల్లో పోతా ఉంది అని దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలే కాదు, ప్రైవేట్ సంస్థల్లో కూడా అనేక కార్మికులకి కష్టాలు అనేవి వచ్చి పెట్టాయి. ఇవాళ అనేక రంగాల్లో పనిచేసేటటువంటి కార్మికులకి హక్కులు హరించబడతా ఉన్నాయి. ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ రంగంలో పనిచేసే కార్మికులకి హెచ్ఆర్ పాలసీ అమలు చేయడంలో కానీ, రెగ్యులర్ చేయడంలో కానీ ప్రభుత్వాలు వెనకడుగేస్తా ఉన్నాయి. మరోవైపు మరోవైపు నుండి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, హమాలీలు కానీ, ఇతర చిన్న వ్యాపారులు కానీ సంక్షేమ చట్టాలు చేయాలని చెప్పి వాళ్ళ కార్మిక వర్గం కోరుతున్నప్పటికీ ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ కార్మిక వర్గం ఉంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలకి కార్మిక వర్గ సంక్షేమం కన్నా కార్పొరేట్ సంస్థల యొక్క సంక్షేమం మిన్నగా బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం గత హక్కులు సాధించుకున్న హక్కులు కాపాడుకోవడం కోసం మరొకసారి పోరాటం చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కార్మిక వర్గం ఇవాళ ఉద్యోగులు, కార్మికులు అందరూ అసంఘటిత కార్మికులు మరోసారి ఈ దేశ సంపదను కొల్లగొడుతున్నటువంటి దుర్మార్గపు పాలనటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పే విధంగా మన హక్కుల రక్షణ కోసం, మన బతుకు భద్రత కోసం, మన జీవితాల రక్షణ కోసం మరొకసారి కార్మిక వర్గం పోరాడాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.